Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు మరి మరొక ఉదయాన్ని మనకిచ్చాడు. మరి యొక్క శ్రేష్టమైన వాగ్దానాలు కూడా మన కొరకు ఆయన సిద్ధపరిచాడు. ఆయన సన్నిధిలో వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మిమ్మలను దేవుడు బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, నడిపిస్తూ, ఆయన ఆశీర్వాదాలు ఇస్తూ, ఆయన కృపచేత ప్రతిదినము మిమ్మలను బలపరుస్తున్న దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఈరోజు ఉదయం దేవుడు మనను ధైర్యపరుస్తున్న మాట, మనను ఓదారుస్తున్న మాట, లేకపోతే మనకిస్తున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడు, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసు బహుస్పష్టంగా మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. ఏమనంటే, మీరు ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని మీరు నమ్మండి, అప్పుడు దేవుడు మీకు అది అనుగ్రహిస్తాడు. ఉదయాన్నే మీరు లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించారని నేను నమ్ముతున్నాను. మీరు ఏదైతే ప్రార్థన చేశారో, ఏదైతే దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్నారో దేవుడంట అది మీకు ఇస్తున్నాడని వెంటనే నమ్మండి అంట. అలా నమ్మినప్పుడు దేవుడు వెంటనే అది మీకు అనుగ్రహిస్తాడంట. అందుకే దేవుడు అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మాలి. ఈరోజు నేను చేసిన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, నా ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడు. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం నేను నమ్ముతున్నాను, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరుతుంది అని నువ్వు వింటున్న వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆ వాగ్దానం నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో ఆయన సన్నిధికి వచ్చి ఆయన పాదాలు పట్టుకున్న వారిని, ఆయన పాదాలు పట్టుకున్న ఆయన ఎడల నమ్మక కలిగిన వారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. యాయీరనే గొప్ప సమాజ మందిరపు అధికారి తన కుమార్తె చావసిద్ధమైనప్పుడు యేసయ్య ఎక్కడున్నాడో ఆ స్థలానికి వచ్చి యేసయ్యను అడుగుతున్నాడు, అయ్యా నా కుమార్తె చావసిద్ధముగా ఉంది, ఆ కుమార్తెను నువ్వొచ్చే ప్రార్థన చేస్తే బ్రతుకుతుంది అని యేసయ్యతో చెప్పుతూ ఉన్నప్పుడు ఆయన యేసుప్రభు వారు యాయీరింటికి వచ్చే సమయము లేట్ అవుతా ఉన్నది. ఆ లేట్ అయిన సమయములోనే ఆ కుమార్తె చనిపోయింది. యాయీరింటి దగ్గర నుంచి వచ్చే ప్రజలు చెప్తారు, అయ్యా బోధకు నువ్వు శ్రమ పట్టవద్దు, నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది, ఇక నువ్వు ఇంటికి వచ్చాయంటే యేసయ్య అంటాడు, నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె బ్రతికి ఉన్నది.
దేవుడు చెప్పిన మాటను, యేసయ్య చెప్పిన మాటను ఆ సమాజ మందిరపు అధికారి నమ్మాడు. తన పనివారి మాటను నమ్మలేదు, తన ఇంటి యొద్ద నుంచి వచ్చిన వార్తను నమ్మలేదు. నా యేసయ్య నా కుమార్తెను బ్రతికిస్తున్నాడు, నా కుమార్తెను స్వస్థపరుస్తున్నాడని నమ్మాడు. కాబట్టి దేవుడు యాయీరు కుమార్తె, చనిపోయిన కుమార్తెను దేవుడు లేవనెత్తాడు. ఈరోజు మరి ఏ బలహీనతతో నువ్వు సమస్యలో మరిగిపోతున్నావా, ఏ వ్యాధితో నువ్వు కృంగిపోతున్నావో, నీ శరీరంలో బలహీనత ఎలాంటి బలహీనత అయినా నా దేవుడు నన్ను స్వస్థపరుస్తున్నాడు, ఈరోజు నాకు నా వ్యాధి నుంచి విడుదల కలగజేస్తున్నాడు, నమ్మి ప్రార్థన చేయి. ప్రభా ఈ రోజే నాకు స్వస్థత కలుగుతుంది, ఈ రోజే నాకు విడుదల కలుగుతుందని నమ్మి ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరి నీ వ్యాధిని స్వస్థపరుస్తాడు. నీ ఇంటిలో ఉన్న అప్పుల బాధ, నువ్వు ఒకవేళ అప్పులు నేను ఎలా తీర్చగలను ప్రభా అని నువ్వు అడగొద్దు. ప్రభా నువ్వు నా అప్పులు తీరుస్తున్నావు, నా రుణాల నుంచి నన్ను విడిపిస్తున్నావు, నాకు విడుదల ఇచ్చేసావని నమ్మి ప్రార్థన చేయండి. దేవుడు వెంటనే నీ అప్పులను దేవుడు విడిపిస్తాడు. నీ సమస్యలు, ఇరుగు పొరుగు సమస్యలు కానీ, బిడ్డల సమస్య, ఏ సమస్య అయినా నీవు ప్రార్థన చేసినప్పుడు అది అడిగి పొంది ఉన్నామని నువ్వు నమ్మితే తప్పనిసరిగా దేవుడు నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థన విశ్వాస సహితమైన ఆ ప్రార్థన రోగిని స్వస్థపరిచిన మాటను బట్టి ఏ వ్యాధి గురించైనా దేవుడు నన్ను స్వస్థపరుస్తున్నాడని నమ్మగలిగితే దేవుడు అద్భుతం చేస్తాడు. నీ నమ్మికను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థనను బట్టి దేవుడు వెంటనే కార్యం చేస్తాడు. అటువంటి కృప కొరకు ప్రార్థనలో ఏకీభవించిన మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వేలాది వేల వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడిగిన వాటిని ఎల్లా పొంది ఉన్నామని నమ్మమన్నావు ప్రభా. ఈ ఉదయకాలం నీ ప్రియబిడ్డలు ఉదయాన్నే లేచి ఏ యొక్క అంశాలు ఎత్తిపెట్టి ప్రార్థన చేశారో అవన్నీ వారి జీవితంలో నెరవేర్చండి. ఇదిగో ఈ వాగ్దానం విన్న తర్వాత వారు నమ్ముతున్నారు ప్రభా, అయ్యా నా ప్రార్థన దేవుడు ఆలకించాడు, నా ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడని నమ్ముతున్నారు కనుక వారి నమ్మకత్వాన్ని బట్టి ఈ దినమున మీరు అద్భుతం చేయండి, ఈ దినం ఆశ్చర్యం జరిగించండి. ఉద్యోగాల కొరకు ఎవరైతే నమ్మకం కలిగి ప్రార్థన చేస్తున్నారో త్వరలో వారికి చక్కటి ఉద్యోగాల్లో వారి జీవితాలు స్థిరపరచండి. వివాహాల కొరకైతే ఎవరైతే నీ యందు విశ్వాసం పెట్టి నా దేవుడు నా చేతిలో చక్కటి వివాహం నాకు జరిగిస్తాడని ప్రార్థన చేస్తున్నారో వారి జీవితంలో మంచి వివాహ కార్యాలు, ఘనమైన వివాహాలు యేసయ్యా మీరే జరిగించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మీరే కృప చూపి మేలు చేసి మహిమను తెచ్చుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.